అందరిని ఫ్రెండ్ చేసుకొని సోనియాని మాత్రం
హ్మ్.
అలాంటి పర్సన్ నా లైఫ్‌లో వద్దు ఇది అని చెప్పి మీరు చెప్పడం జరిగింది.
హ్మ్.
కానీ మీరు రెస్ ఆహ్, మ సోనియా పెళ్ళికి వెళ్లారు.
హ్మ్.
ఎలా ఇది నాకు అర్థం కాలా?
నేను ఫ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు మాకు చెప్పిందేంటంటే, మీరు ఫాలోలో ఆహ్, మినిమమ్ ఒకటి పెట్టేసి ఎంతమందైనా పెట్టొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
బ్లాక్‌లో హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఒక్కరుండాలి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అండ్ బిగ్ బాస్ చెప్పిన మాట ఏంటంటే, మీరు ఎవరిని ఆహ్, ఇష్టపడ పడట్లేదో, ఎవరిని మీరు హౌస్ తర్వాత కలవకూడదు అనుకుంటున్నారో వాళ్ళని ఇక్కడ పెట్టండి అని వా- ఆయన అనౌన్స్ చేశారు.
కలవకూడదనుకుంటున్నారో.
ఆయన అనౌన్స్ చేసిందే నేను రిపీట్ చేశాను.
హ్మ్.
నేను కలవకూడదు అనుకుంటుంది అనేసి ఇలా పెట్టాను.
సరే పెట్టారు.
కానీ అది అక్కడ ప్రక్రియ చేయాలి.
హ్మ్.
సో ఉన్న వాళ్ళలో నేను అందరినీ పెట్టలేదు.
హ్మ్. హ్మ్.
నేను సెవెన్ are eight మెంబర్స్నే పెట్టాను.
బట్ అంటే ఈమెను మెన్షన్ చేశారు కదా! లైక్ ఎవరినైనా కలుస్తాను గానీ ఈమెనైతే <smacks lips> like
ఇప్పుడు అక్కడ ఒ- ఎవరినైనా కలుస్తాను అని చెప్పలేదు.
హుహు.
బట్ అది ఎంత వచ్చిందో తెలీదు. I Said కొంతమందిని పెట్టేసి వీళ్ళతో నాకు మంచి బాండ్ వచ్చింది, వీళ్ళని పక్కాగా కలవాలి అనుకుంటున్నా, ఎందుకంటే ఈ బాండ్ కంటిన్యూ అయితే చాలా బాగుంటది అనిపిస్తుంది.
okay. హ్మ్. హ్మ్.
బట్ అలానే ఆ, అప్పుడే ఆమె మళ్ళీ హౌస్ బయట నుంచి వచ్చి మళ్ళీ నామినేషన్స్లో నాకు చాలా గట్టిగా చాలా చాలా నెగిటివ్గా మాట్లాడింది.
హ్మ్.
సో అక్కడ ఉన్న వాళ్ళలో నేను ఖచ్చితంగా ఒకరిని పెట్టాలి అంటే నేను సోనియాని పెట్టాను.
సో
అండ్ చెప్పేది కూడా బిగ్ బాస్ the
voice.
వాయిస్దే నేను క్యాచ్ చేసి అదే విధంగా చెప్పాను కాబట్టి it was like నేను ఇప్పుడుకి కలవను ఈ అమ్మాయినే అనేసి ఉంది.
ఓకే. ఆ!
దాని తర్వాత బయటికి వచ్చాక ఇప్పుడు ఫినాలే వచ్చి నేను సోనియాది ఇమిటేషన్ చేశాను స్టేజ్ మీద స- నాగ్ సార్తో, ఆ, సోనియాతో మాట్లాడాను, అదంతా ఓకే.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
పెళ్లి గురించి తెలిసింది.
హ్మ్.
నేను అన్నాను నేను వెళ్ళను ఎందుకంటే బాగుండదు, ఇప్పుడే అది బ్లాక్ది అంతా అయింది, ఎంత నేను అది ఒక బిగ్ బాస్లో చెయ్యాలి అనుకున్న ప్రక్రియ అని నేను ఎంత చెప్పినా అది బాగుండదు, ఎందుకంటే డెఫినెట్లీ ఎవరో ఒక్కరైనా వస్తారు, నువ్వు బ్లాక్లో పెట్టావు కదరా ఎందుకు అంటే ఫేక్గా ఉన్నావా అలా వచ్చేస్తుంది.
హ్మ్. ఇది ఇప్పుడే వచ్చిందనుకో.
బ్లాక్లో నేను జస్ట్ పెట్టాలి
ప్రక్రియ కాబట్టి పెట్టాడు. అంతేగాని ఆ లోపల ఉన్నది బయట పాటించరు.
కామెంట్స్లో సో నేను చెప్పాను, నేను శ్రీపతికి చెప్పాను, మా నాన్నకి చెప్పాను. సోనియా మా నాన్నకు కూడా ఇన్విటేషన్ ఇచ్చింది.
హ్మ్.
ఆ, దగ్గర నుంచి ఆ, యశ్వీర్ అండ్ సోనియా ఇద్దరు నాన్నని పిలిచారు, శ్రీపతిని పిలిచారు, నేను బయటకు వచ్చినప్పుడు నన్ను పిలిచారు.
అవును. హ్మ్.
అది బ్లాక్ గురించి టెలికాస్ట్ అయిన తర్వాత కూడా సోనియా నాకు పర్సనల్గా మెసేజ్ చేసి ప్లీజ్ పెళ్ళికి రా, ఆ, నీకు వీలైతే రా, నీ- నువ్వు శ్రీపతి రా అన్నారు.
హ్మ్. ఆ! రావాలి. ఆ!
సో అక్కడ లోపల ప్రక్రియ గురించి నేను అది నిజంగా నాకు కొన్ని ఆమె నాకు నామినేషన్లో చెప్పింది, అదంతా నచ్చలేదు, నేను ఆ ఆ వేలో పెట్టాను. బట్ పాపం ఆమె ఆ బ్లాక్ చూసి కూడా పిలుస్తుంది. అండ్ మా నాన్న శ్రీపతి కూడా ఏం కాదులే, it's okay, అది బిగ్ బాస్ అని అనుకో లైక్ అర్థం చేసుకుంటారు, ఎందుకైంది, వెళ్దాం రా, వెళ్ళి అందరినీ కలిసేసి వచ్చేద్దాం పర్లేదు అంటే వెళ్దాం.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే. Done. Yeah! కే బ్యాచ్ మొత్తం గ్రూప్ గేమ్ ఆడారు అని చెప్పి ఒకటి బయట స్ప్రెడ్ అయితుంది. బయట జనాలందరికీ అలా ఒకటి క్రియేట్ చేశారు. దానికి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఇంట్లో మాట్లాడేది ఏ భాష?
తెలుగు.
తమిళ్,
ఎక్కడ? ఆ!
Mother tongue.
Mother tongue Tamil. అవును. దీని గురించి యాక్చువల్ డిస్కషన్ కూడా వచ్చింది. హ్మ్.
సో నేను తమిళ్, నేను ఏ రకంగా కే బ్యాచ్ అవుతా,
హ్మ్. హ్మ్.
అది నా ఫస్ట్ క్వశ్చన్.
హ్మ్.
ఎవరెవరు నన్ను కూడా కే బ్యాచ్ కే బ్యాచ్ అని పెట్టారో, ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాంటిది లేదు.
హ్మ్. ఓకే.
మీ ఎవరు స్టార్ట్ చేశారో వాళ్ళు దేనికి స్టార్ట్ చేశారు, ఎవరిని సపోర్ట్ చేయడానికి స్టార్ట్ చేశారు అని ఎవరికి తెలుసో వాళ్ళకి తెలుసు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ కే బ్యాచ్ పక్కన పెడితే నేనెందుకు దానిలో వస్తున్నా?
హ్మ్. హ్మ్. అంటే మీరందరూ కానీ మీరందరూ లైక్ ఎలా అంటే ఒక గ్రూప్‌లో కూర్చొని ఈరోజు జీని నామినేట్ చేయాలి, ఏని నామినేట్ చేయాలి, టీని నామినేట్ చేయాలి అని మాట్లాడుకున్నారంట కదా!
నేను తమిళ అమ్మాయి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎప్పుడు జరిగింది?
ఏది?
మేమందరూ క్లాన్స్లో ఉన్నప్పుడు క్లాన్స్లో మనల్ని కాపాడుకోవాలరా.
హ్మ్. గ్రూప్.
క్లాన్స్ క్లాన్ మేము ఈ గేమే క్లాన్లో ఆడాలి.
అదే క్లాన్ అంటే ఒక హ్మ్. హ్మ్.
మా క్లాన్లో నంబర్ తక్కువ అయిపోతే నెక్స్ట్ వీక్ గ్రూప్ గేమ్లో పవర్ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే గ్రూప్ మొత్తం ఎదుటి వా మా దాంట్లో నుంచి ఎయిట్ ఎయిట్ ఉన్నాం వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పుడు.
హ్మ్. హ్మ్.
సీత మణికంఠ ఇద్దరు వెళ్ళిపోయారు, మా దాంట్లో సిక్స్ ఉన్నారు, వాళ్ళ దాంట్లో ఎయిట్ ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ ఒకరు మన వాళ్ళే మా మీదే వేసుకుంటే మేము వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది.
హ్మ్.
వాళ్ళు ఎయిట్ ఉంటారు, మేము ఫైవ్ ఉంటాం.
హ్మ్.
గ్రూప్ గేమ్ ఆడాలంటే వాళ్ళకి పవర్ ఉంది, మాకేం లేదు.
హ్మ్. హ్మ్.
సో బిగ్ బాస్ చెప్పింది క్లాన్ గేమే, బిగ్ బాస్ ఎయిట్ అనేది క్లాన్ గేమే.
హ్మ్. హ్మ్.
సో మేమేమనుకున్నాం, మా అక్కడ నబీల్ కూడా ఉన్నాడు,
హ్మ్. హ్మ్. హ్మ్.
it is easy.
హ్మ్.
కానీ అక్కడ మాట్లాడుకున్న దాంట్లో నబీల్ ఉన్నాడు, నబీల్ని కూడా కే బ్యాచ్లో పెడుతున్నారా?
హ్మ్. లేదు.
ఆ భాషది ఎందుకు వస్తుందో నాకైతే చాలా ఇరిటేట్ అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే అందరూ తెలుగు బిగ్ బాస్కి వచ్చాం.
బట్ ఈ సీజన్ మొత్తం ఇ- ఇదే నేమ్ నడిచింది మొత్తం లాస్ట్ వరకు, ఎండ్ వరకు.
అలా చూస్తే మీరు ఇండస్ట్రీ వాళ్ళని బ్లేమ్ చేయండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్క అక్కడి నుంచి కర్ణాటక నుంచి ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ వాళ్ళే కదా కన్నడ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పని ఇప్పిస్తున్నారు, ఇక్కడ పని చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ పని చేసి తెలుగు ఆడియన్స్కి నచ్చితేనే కదా వీళ్ళు పాపులర్ అయ్యారు.
అవును. హుహు.
ఆ నచ్చితేనే కదా బిగ్ బాస్ వాళ్ళు కూడా అప్రోచ్ అయ్యి వీళ్ళు బాగున్నారు అని పెట్టారు.
యాక్చువల్లీ మీ షో కేబీకేజీ తర్వాత మీకు మీ టాస్క్‌లు అక్కడ బాగా ఆడి మీ పెర్ఫార్మన్స్ నచ్చి మీకు మంచి ఆఫర్ వచ్చిందంటున్నారు. అది రైటేనా? నిజమేనా అది?
తెలీదు.
హ్మ్. కేబీకేజీలో మీ పెర్ఫార్మన్స్ చాలా బావుందంట.
ఎక్కడి నుంచి
టాస్క్‌లు బాగా ఆడేవాళ్ళంట.
ఆ! అక్కడ చెప్పారు.
మంచిగా ఫుల్ యాక్టివ్, చాలా బాగా ఆడుతున్నావు టాస్క్‌లు అని అన్నారంట కదా!
అక్కడ నాకు టాస్క్స్ అంటే చాలా ఇష్టం. So yeah!
కదా! అదే. అక్కడ కూడా బాగా ఆడావు. ఫస్ట్ ప్రతీది ఎళ్ళిన దాన్ని ప్రతి ఒక్కటి గెలిచేదానివి కదా!
యాహ్!
యాహ్!
ఆల్‌మోస్ట్.
దానివల్ల ఈ ఆఫర్ వచ్చింది అని చెప్పి విన్నా.
ఆహ్, నాకు దేనికి పిలిచారో తెలీదు గానీ పిలిచారు అంతే.
అంతే.
సో, ఇలా ఇప్పుడు అది మాట్లాడుకుంది మేమేదో షడ్యంత్రం చేసి కుట్రలాగా వాడినే చెయ్యి, ఈ రీజన్‌కే చెయ్యి ఎవ్వరు మాట్లాడుకోలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాలో చేసుకోకండ్రా, మాలో చేసుకోకండి, ఎందుకంటే ఎదుటి వాళ్ళు మా మీదే చేస్తారు.
హ్మ్. ఓకే.
రాయల్ క్లాన్స్ వాళ్ళు ఓజీస్‌నే చేస్తారు, వాళ్ళలో చేసుకోరు.
హ్మ్. హ్మ్.
మేమెందుకు మాలోనే వేసుకుని పిచ్చి పిచ్చిగా ఆడుతున్నాం, వాళ్ళు వాళ్ళ క్లాన్ గురించి ఆలోచిస్తున్నారు, మేము కూడా వాళ్ళ క్లాన్ గురించి ఆలోచించాలి.
హ్మ్. కానీ కానీ నామినేషన్స్ అంటే అది కాదు కదా!
కానీ
ఎవరిలో తప్పుంటే వాళ్ళని క్వెషన్ చేయడం నామినేషన్.
యా! వాళ్ళలో కూడా చాలా తప్పులు ఉన్నాయి.
హ్మ్.
కానీ ఈ సీజన్లో కొత్తగా క్లాన్స్ వచ్చాయి, లేకపోతే క్లాన్ అనే కాన్సెప్ట్ లేదు.
అవును. అవును.
సో ఓజీస్ ఎవరు ఉన్నారో వాళ్ళు స్టార్టింగ్ నుంచి క్లాన్ గేమ్ ఆడుతున్నారు కాబట్టి మాకు అది తెలుసు.
హ్మ్. హ్మ్.
మాకు టూ టూ వీక్స్ ఏదో మా క్లాన్ వాళ్ళని మేము నామినేట్ చెయ్యకూడదు అని బిగ్ బాస్ చెప్పారు.
హ్మ్.
అదేంటి బిగ్ బాస్ తప్ప అది?
హ్మ్.
సో క్లాన్స్ది ఒక ఇది ఉంటుంది, మీ క్లాన్ని మీరే ఎందుకు వీక్ చే మీ టీం క్రికెట్ ఆడుతున్నారు, ఒకడు ఆడ ఆడట్లేదు, ఆర్ లేకపోతే మీకు పర్సనల్ ప్రాబ్లం ఉంది, బెస్ట్ ప్లేయర్ని తీసేస్తారా మీరు?
హ్మ్. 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 లేదు. ఆ!
పెట్టుకుంటా టీమ్ గేమ్ అనేది టీమ్ గేమ్.
హ్మ్.
సో మా సీజన్లో కొత్తగా జరిగింది టీమ్ గేమ్ అనే కాన్సెప్ట్.
హ్మ్.
అది బయట కొత్తది కాబట్టి అందరికీ అర్థం కాలేదు.
హ్మ్. అవును.
మా టీంని మేము ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఎంత గొడవ అయినా మాలో మేము మాట్లాడుకుని సార్ట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
కానీ మా టీంని వీక్ చేయాలి, ఒకరిని తీసేయాలి అనుకుంటే మాకే ప్రాబ్లం, అది సర్వైవల్ ప్రాబ్లం.
హ్మ్. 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 అవును.
మళ్ళీ నెక్స్ట్ నామినేషన్ మా మీద పడుతుంది.
అవును. అలా.
సో అది అలా మాట్లాడు సో దా అలా మాట్లాడుకున్నప్పుడు నబీల్ కూడా ఉన్నాడు, సో వాడిని ఎందుకు పెట్టలేదు?
హ్మ్.
సో ఈజీగా ఈ గ్రూప్ అని చెప్పడం చాలా easy, but it is very wrong.
హ్మ్. హ్మ్. అవును.
మేము తెలుగు షోలు చేస్తున్నాం, తెలుగు బిగ్ బాస్కి వచ్చాం, అందరితో తెలుగులో మాట్లాడుతున్నాం, షో మొత్తం తెలుగులో చేసాం.
హ్మ్. అవును.
కన్నడ ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు పుట్టింది నీ తప్ప ఇంట్లో మాట్లాడడం.
అదే.
నన్ను కూడా కేలో వేశారు, బట్ నేను ఇంకో టీ, నేను నేను తమిళ్ నేను.
<chuckles> హ్మ్. హ్మ్.
సో ఏం చెప్తారు దాని గురించి?
అదే.
మీరు తప్పు తప్పుగా వేరే ఏదేదో బ్యాచ్ క్రియేట్ చేసుకుంటూ సంబంధం లేని బ్యాచ్లు, సం భాషకు సంబంధం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆ షోలో తెలుగు మాట్లాడుతున్నాం, అందరూ తెలుగు జనాలు కదా ఓట్ చేసింది.
ఓకే. అందుకే విన్నర్ అయ్యారంటారా? అదే.
మీకు అంత ఉంటే భాషది ఓట్ చేయకండి, నబీల్ని గౌతమ్ని టాప్కి తీసుకెళ్ళండి.
హ్మ్.
మీకు తెలుగువే తెలుగువే ఇంపార్టెంట్ అంటే అక్కడ క్యారెక్టర్ చూస్తారు, టాస్కులు చూస్తారు, మీరు ఎలా ఉన్నారు చూస్తారు.
హ్మ్. హ్మ్.
అదే కదా లాస్ట్లో మ్యాటర్ అయ్యేది.
అవును.
అది చూసి ఒక విన్నర్ వచ్చారు.
హ్మ్.
ఇప్పుడు ఎవరెవరు ఈ భాష గురించి చెప్పారో వాళ్ళకి పెద్ద ఆన్సరే దొరికింది. ఎందుకంటే తెలుగు ప్రేక్షకులే చూసి నిఖిల్‌కి ఓట్ చేశారు.
ఆ! ఆ!
ఇప్పుడు వాళ్ళేం చెప్తారు?
ఓకే.
తెలుగు వాళ్ళకే చెప్తారా మీరు?
లేదు. యాక్చువల్లీ ఇంకొకటుంది మీది. మీ గురించి చెప్తే ఆహ్, ఏదైనా కొన్ని సిట్యుయేషన్స్ హౌస్‌లో జరిగినప్పుడు, ఆ సిట్యుయేషన్స్‌లో మీ తప్పుని మీరు ఒప్పుకోరు. బట్ వీకెండ్‌లో వీడియోస్ ప్లే అయినప్పుడు సారీలు చెప్తారు.
హ్మ్.
ఎందుకు అని అడిగా?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఆహ్, అది మెయిన్‌గా నే గివ్ మీ మల్టిపుల్ ఎగ్జాంపుల్స్.
హ్మ్.
నేను ఒక ఎగ్జాంపుల్ నాకు తెలుసు.
హ్మ్.
ఆహ్, మేము టికెట్ టు ఫినాలే టాస్క్‌లో డిస్క్ గేమ్ జరిగింది.
ఆ!
నాకు సార్ నన్ను అడిగారు, "నువ్వు ప్రతీదీ కరెక్ట్‌గా ఆడావు అనిపిస్తుందా?"
హ్మ్.
అన్నారు.
హ్మ్.
నేను నేనెంత ఆలోచించానో నేను కరెక్ట్‌గానే ఆడాను అనిపించింది.
హ్మ్. హ్మ్.
కరెక్ట్‌గానే ఆడాను సార్ అన్నారు.
హ్మ్.
వీడియో చూపించారు. నేను క్యాచ్ పట్టుకున్నది డిస్క్‌ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా అడిగాను, సార్ అది సైడ్‌లో పట్టుకున్నా కదా సార్, బాస్కెట్ పక్కలో కూడా లేదు ఎందుకు అంటే, అప్పుడు బిగ్ బాస్‌ది ఒక రూల్ ఆయన చెప్పారు.
హ్మ్.
డిస్క్ కింద పడితే తీసుకోవాలి అనేది.
హ్మ్.
అది నాకు ఫ్లాష్ కూడా కాలేదు. ఆ రోజు సంచాలకులు కూడా చూసారు. కంటెస్టెంట్ కూడా చూసారు. నేను డిస్క్ పట్టుకున్నది గురించి వాళ్ళు గట్టిగా చెప్పి నవ్వుకున్నారు కూడా.
హ్మ్.
ఎవ్వరికీ అది కింద పడితేనే పట్టుకోవాలి అనేది గుర్తులేదు.
హ్మ్.
సార్ చెప్తే గానీ నాకు గుర్తు రాలేదు.
ఓకే.
ఓకే సార్ కరెక్ట్. అది పట్టుకోకూడదు, కింద నుంచి తీసుకోవాలి.
ఓకే. ఓకే.
I'm sorry అది నాకు గుర్తు రాలేదు. అండ్ అది. వేరే ఎక్కడ నేను ఆహ్, ఒప్పుకోకుండా ఆ!
అంటే ఇ ఇవే కంటెస్టెంట్స్ సిట్యుయేషన్స్‌లోనే. హ్మ్.
ఒప్పుకోకుండా నేను అక్కడొచ్చి ఇది చేయడం ఏది?
ఆ! అంతే.
ఇది నాకు తెలుసు.
ఆ! అంతే.
వేరే ఎక్కడ?
బట్ అంటే వేరేదేమో నాకు అంత ఐడియా లేదు నాకు ప్రెజెంట్. న నార్మల్‌గా ప్రేరణ అంటే ఇలాంటి సిట్యుయేషన్స్ రావడం వల్లనే ఏమో మేబీ.
ఇప్పుడు నేను ఇంకోటి చెప్తాను. హ్మ్.
యాహ్! ప్రేరణ అంటే లైక్ ఇలా ఆహ్, లైక్ ఇప్పుడు గౌతమ్ సిట్యుయేషన్ ఉంది.
హ్మ్.
గౌతమ్ సిట్యుయేషన్ ఉంది.
వాడికి ఎక్కడ సారీ చెప్పాను నేను?
ఆ! సారీ చెప్పలేదు. జస్ట్ చెప్తున్నా.
హ్మ్.
ఇలాంటి సిట్యుయేషన్స్ ఏమైనా జరుగుతున్నప్పుడు అక్కడ మనం ఫైట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
బట్ కొన్ని సిట్యుయేషన్స్‌లో ఇలా వీకెండ్స్‌లోని వచ్చినప్పుడు నాగార్జున సార్ దగ్గర మనం సారీలు చెప్తూ ఉంటాం నార్మల్‌గా.
బట్ గౌతమ్ విషయంలో జరగలేదు.
హ్మ్.
న- నయని పావని నయని పావనిలో ఆ పుడింగ్ విషయం వచ్చింది.
నయని పావనిలో ఏదో హ్మ్.
నాకు అది తప్పు అనిపించలేదు.
హ్మ్.
కానీ నాకు సార్ అంత పెద్ద ఆయన వచ్చేసి ఆయన అది తప్పమ్మా తప్పమ్మా అంటూ ఉంటే అక్కడి నుంచి ఆయనతో కూడా ఆర్గ్యూ చేసుకుని నించునే అంత ఇది లేదు.
హ్మ్. హ్మ్.
సో అక్కడ ఓకే. If
like అదే ఇలాంటి సిట్యుయేషన్స్‌లోనే అన్నారు. లైక్
యా బట్ అద్ ఇప్పుడు నాకు అక్కడ సిచ్యుయేషన్ ఏం జరిగింది, అక్కడ కూ- కూర్చుని నేను నాకు సార్ అంత టైం లేదు, నేను ఆయన టైం వేస్ట్ చేయాలని కూడా అనుకోవట్లేదు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
నేను జైల్లో ఉన్నాను.
హ్మ్.
నయని బయట నుంచి ఏదో మాట్లాడుతూ ఉంది, మధ్యలో నేను మాట్లాడితే నీతో నేను మాట్లాడట్లేదు అంది.
హ్మ్.
I'm not talking to you, please don't interrupt అని చాలా రూడ్గా మాట్లాడింది. ఆమె నేను అడిగాను, నేను నీతో బాగా మాట్లాడాను కదా, నువ్వెందుకు అంత రూడ్గా మాట్లాడావు, why did you why did you talk to me like that?
హ్మ్.
నువ్వు హరితేజ అక్కతో నువ్వు ఫైట్ చేస్తున్నావు కదా, నాకు నచ్చట్లేదు, అందుకే నాకు ఎవరు ఇష్టమో వాళ్ళతో నువ్వు బాలేవనేసి నాకు నువ్వు కూడా నచ్చవు అలా చెప్పింది.
ఆ! హ్మ్. హ్మ్.
అది ఆమె చెప్పింది.
హ్మ్.
దాని తర్వాత జైల్లో అది వదిలేసాను, ఏంటి ఎలా మాట్లాడింది అనేసి. దాని తర్వాత she said ఏదో నా గౌతమ్తో తేజతో మాట్లాడుతూ She said ఈ అమ్మాయిని నేనే నామినేట్ చేశా కిల్లర్ గర్ల్స్ టాస్క్లో, నా వల్లే జరిగింది, నేనే చేశాను అని at least four five times చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చెప్పాను నువ్వు ఒక్కదానివి చేయలేదు, అక్కడ పృథ్వీ ఇంటర్ఫియర్ కాకపోతే నువ్వు ఒక్కదానివే చేయకపోయి ఉండొచ్చు, ఎందుకంటే దానికి ముందు త్రీ రౌండ్స్ నేనే పట్టుకున్నా ఆమె వచ్చిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నువ్వే చేసావు నువ్వే చేసావు అనకు, నువ్వు చేయాలనుకున్నావు, నీకు ఒక తోడు వచ్చారు, నువ్వు చేసావు ఫైన్, కానీ నేనే చేసా ఈ అమ్మాయి, అది కూడా ప్రేరణ కూడా కాదు, ఈ అమ్మాయిని నేనే చేసా అని మూడు నాలుగు సార్లు అనింది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నేను నువ్వేంటి పెద్ద పుడింగా నన్ను నామినేట్ చేయడానికి అన్నాను.
హ్మ్. హ్మ్.
అందరికీ ఆమె ఎలా చెప్పింది, సార్ ఆమె చాలా ఒక ఒక విచిత్రమైన ఫేస్ పెట్టుకొని, అంటే అసలు మనిషిలాగా కూడా చూడట్లేదు, నువ్వు నువ్వు పుడింగా నువ్వు ఈ ఫేస్ చేసి అందరికీ చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ నాకు సరికి కూడా అలా చెప్పింది.
హ్మ్.
వీడియో వచ్చింది. నేను ఎలా అన్నా, నువ్వేంటి పెద్ద పుడింగా ఇలా అన్నా.
హ్మ్. హ్మ్.
సర్కాజం ఉంది, నాకు నిజంగా తప్పు అనిపించలేదు.
హ్మ్.
ఇంత స్టోరీ నేను కూర్చుని నాకు సరికి చెప్తూ ఉంటే ఆయన కూడా అనుకుంటారు నాకు ఎందుకురా ఇదంతా అనేసి.
ఆ!
ఆయన అక్కడ చెప్తున్నారు, ఆయన అంత ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ లాగ్ అయింది అది.
అవును. అవుతది డిస్కషన్.
ఇంకా నేను ఇది డిఫెండ్ చేసుకోవచ్చు, ఇంకెందుకు ఓకే వదిలేస్తే ఆమెకి ఏదో ఫీల్ అయిందంట, ఆమె ఫీల్ ఆమె కూడా డ్రామా చేయాలి అనుకుంది, నాకు ఫీల్ అయింది నాకు ఫీల్ అయింది అంటుంది.
ఇంకెందుకు సారీ అని చెప్పేసి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే సారీ చెప్తే నాదేం పోతుంది, సారీ మా నీకు ఫీల్ అయింది I'm sorry అని చెప్పేశాను.
హ్మ్. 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 హ్మ్.
సో డస్ not mean అక్కడ ఒప్పుకోదు ఇక్కడ చూపిస్తే ఒప్పుకుంటుంది అది కాదు.
బట్ ఇలా పోర్ట్రే అయిందా ప్రేరణ అంటే ఇది అన్నట్టు పోర్ట్రే అయింది.
అది సి పోర్ట్రేస్ గురించి నా కంట్రోల్లో లేదు.
ఓకే. ఎవరిష్టం వాళ్ళు.
ఏమేమి ఏదేది జరుగుతుందో నాకు, నేను దేనికి రియాక్ట్ అయ్యానో నాకు క్లారిటీ ఉంది.
హ్మ్. హ్మ్.
మీరు అడిగితే ప్రతి విషయానికి నేను నా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తాను.
హ్మ్. ఓకే.
మీరు దాంతో అగ్రీ చేస్తారో లేదో అది మీ మీద మళ్ళీ. బట్ అది ఎడిటింగ్లో ఎంత పో ఎలా చేశారో వాళ్ళు, ఎంత పెట్టారో నాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నయని నాకు ఇంత ఇంత ఇన్ని మాటలు చెప్పింది కదా, అదేమైనా వచ్చిందా?
హ్మ్.
లేకపోతే నేను జస్ట్ పుడింగ్ అనే మాట ఒకటే వచ్చిందా?
హ్మ్.
ఎందుకంటే ఇదంతా జరిగితే అప్పుడు ఆమె ఏం చెప్పింది, నన్ను డిస్రెస్పెక్ట్ చేసింది అనింది.
వర్డ్. హ్మ్.
దానికన్నా ముందు ఆమె చేసింది మొత్తం నా మీద డిస్రెస్పెక్ట్, దానికి ఎక్కడ దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు. కానీ నేను చేసిన వెంటనే పెద్ద తప్పు అది.
హ్మ్.
అలాంటి అలాంటిదే నాకు చాలా జరిగాయి.
ఓకే.
సో
ఫస్ట్ నుంచి సిచ్యువేషన్స్ అవే చెప్తున్నారు.
ఇమ్మెచ్యూర్ నబీల్ నుంచి నా డైలీ డైరీ దాకా మీ క్లోజ్ ఎలా?
హ్మ్. హ్మ్. ఇమ్మెచ్యూర్ అని చెప్తే, ఇమ్మెచ్యూర్ నేను ఎక్కడ పర్సనల్‌గా మాట్లాడుతున్నప్పుడు జరిగింది.
హ్మ్.
ఇమ్మెచ్యూర్ కన్నా ముందు కూడా మేము క్లోజ్ ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ప్రేరు, నబ్బు అనుకుంటూ we were close.
హ్మ్. హ్మ్.
మేము క్లోజ్ అయ్యాము.
హ్మ్.
ఆయనకి కొన్ని విషయాల్లో నేను నచ్చలేదు. ఆయన నాతో మాట్లాడడం ఆపేశారు.
హ్మ్. హ్మ్.
నబీల్, నేను నువ్వు ఫ్రెండ్స్, మాకు ఒక బాండ్ ఉంది.
హ్మ్. హ్మ్.
నీకేమైనా నాతో అనిపిస్తే నువ్వు నాతో ఓపెన్‌గా మాట్లాడొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కాకుండా లేదు నేను మాట్లాడను, సైలెంట్‌గా ఉండి నామినేషన్‌లో మాట్లాడుకుంటా అంటే I feel that is immature అన్నాను.
హ్మ్. అదే మరి ఈ డైలీ డైరీ దాకా ఎలాగా మీ బాండ్?
ఎందుకు దానిక అది ఒక చిన్న ఇది.
హ్మ్.
అది నామినేషన్ దాకా కూడా నేను తీసుకురాలేదు.
హ్మ్. హ్మ్.
నాకు నేను ఫ్రెండ్ అనుకున్న వ్యక్తితో చిన్న గొడవ జరిగింది.
హ్మ్. హ్మ్.
అది ఆయన అరుస్తారు, నా వాయిస్ కూడా గట్టిది. ఆయన అరిస్తే నేను కూడా అరిచాను.
హ్మ్. హ్మ్.
అది పెద్దదయింది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత మేము నార్మల్ అయిపోయి, దాని తర్వాత నా డైరీ అనే స్టేజ్, ఆ ఇమ్మెచ్యూర్ టు డైరీ ఎన్ని వీక్స్ ఉన్నాయి మధ్యలో.
హ్మ్. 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 హ్మ్.
సో ఇమ్మెచ్యూర్‌దే అది పోయి మేము నార్మల్ అయిపోయి, దాని తర్వాత ట్రావెల్ అయ్యి అయ్యి వీక్స్ వెళ్తూ వెళ్తూ మేము క్లోజ్ అయ్యి అయ్యి దానికి వచ్చింది.
హ్మ్. క్లోజ్ అయింది. ఓకే.
సో ఇమ్మెచ్యూర్ మీరు మధ్యలో పట్టుకుంటున్నారు, దానికన్నా ముందు ఫ్రెండ్, మంచి ఫ్రెండ్ అయ్యాడు, మధ్యలో అది వచ్చింది, డిస్టర్బెన్స్ వచ్చింది, then ఇది friend to friend small disturbance in the middle.
ఓకే. హ్మ్. డిస్టర్బెన్స్. Okay. పక్కోళ్ళకి ఏదైనా డిస్కషన్స్ చెప్తున్నప్పుడు, పక్క వాళ్ళ మీద ఏదైనా లైక్ నామినేషన్స్‌లో దేంట్లోనో పాయింట్‌లో మాట్లాడుతున్నప్పుడు విను, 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 విను అని అంటారు. కానీ మీకు పక్క వాళ్ళు ఎవరైనా చెప్తున్నప్పుడు మీరు ఎందుకు వినరు అనేది ఒక క్వెషన్ మార్క్ ఉంది.
ఎందుకంటే నేను నా బస్‌లో కూడా చెప్పాను.
<chuckles> ఉందా?
ఆ! ఒక్కొక్కసారి ఆహ్, నాకు చిన్నప్పటి నుంచే ఇది ప్రాబ్లమ్.
హ్మ్.
మా అమ్మ నాన్న కూడా చాలా తిడుతూ ఉంటారు.
హ్మ్.
ఆహ్, నా మైండ్‌లో హ్మ్, ఒక మాట చెప్పే లోపల పది ఆలోచనలు వచ్చేస్తాయి.
హ్మ్. ఫ్లాష్ అవుతుంది.
పది మాటలు వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కూడా చెప్పాలి, ఇది కూడా చెప్పాలి, ఇది కూడా చెప్పాలి. సో అన్నీ చెప్పేయాలి అనేసి నేను మీకు ఒక స్టోరీ చెప్తున్నా అనుకోండి, స్టోరీ స్టార్ట్ చేస్తా, దాని మధ్యలో నాకు ఒక వర్డ్ వచ్చి వేరే ఏదో గుర్తొచ్చి దాన్ని స్టార్ట్ చేసేస్తా.
హ్మ్. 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 హ్మ్.
నేను ఎక్కడ స్టార్ట్ చేశానో అది మర్చిపోతా లాస్ట్లో.
హ్మ్. హ్మ్.
సో నేను ఒకటి మా నేను ఒక మాట అంటున్నప్పుడే నాకు పది విషయాలు వచ్చేస్తాయి చెప్పాలి అనేసి.
హ్మ్. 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 హ్మ్.
సో ఎదుటి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు దానిలో ఏదో ఒకటి నాకు పాయింట్ వస్తే, వాళ్ళు ఏదో కొంచెం తప్పు చెప్తున్నారు అంటే ఆ తప్పుకి చెప్పడానికి వచ్చేస్తా, మళ్ళీ మర్చిపోతా, లేకపోతే మళ్ళీ మర్చిపోతా, ఆ పాయింట్ చెప్పేయాలి.
హ్మ్. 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 వెంటనే ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చేయాలి. హ్మ్. హ్మ్. మళ్ళీ మళ్ళీ మర్చిపోతాను. ఇప్పుడు వెంటనే ఇప్పుడే ఈ పాయింట్‌కి ఈ పాయింట్‌కి ఎక్స్‌ప్లనేషన్. ఆ! ఆ!
అది ఆర్గ్యుమెంట్ అయినా లేకపోతే నార్మల్లో మాట్లాడుతున్నప్పుడు కూడా
అది నాకు ఉందది. అది నాకుందది.
అది అక్కడ ఆర్గ్యుమెంట్స్ కాబట్టి అది నేనేదో వేరే వాళ్ళ మాట విన్ను అని వస్తుంది. కానీ జనరల్గా మేము ఫ్రెండ్స్గా మాట్లాడుతున్నా అది జస్ట్ నాకు ఆ పాయింట్ మీరేదో చెప్తే దాన్ని కనెక్ట్ చేసి ఇంకో పాయింట్ వచ్చేస్తుంది, అది మర్చిపోతానేమో, ఆ వెంటనే చెప్పేయాలి అనే దాంట్లో ఆలోచించకుండా అలా చెప్పేస్తా.
హ్మ్. ఇంకో పాయింట్. ఆ! వెంటనే చెప్పేయాలి ఇప్పుడు. ఆ! ఓకే.
అది అండ్ చాలా ఓవర్లాప్స్ అవుతున్నప్పుడు విను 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 అంటాను. బట్ ఇది it's just one very innocent habit.
ఆ!
ఎవరితో అయినా చిన్నప్పటి నుంచి ఆ హ్యాబిట్ ఉంది, ఎందుకంటే ఎక్కువ మాట్లాడతా కదా, చెప్పేయాలి చెప్పేయాలి
ఆ! షోస్, ఈవెంట్లు అన్నీ చేసి చేసి అలవాటయిపోయాయి.
వస్తూ ఉంటది అలా. అది ఎవరైనా కట్ చేయాలి అని కాదు, నా మైండ్లో ఉన్నది చెప్పుకోవాలి అనేది.
హ్మ్. ఓకే.
సో అంతే.
మీ గేమ్‌కి మీ స్ట్రాంగ్ పాయింట్ ఏంటి? లైక్ డిబేట్ చేయడమా? లేకపోతే టాస్క్స్ ఆడడమా క్వాలిటీ అని అనుకుంటున్నారా?
I think ఏది చేసినా సాలిడ్గా ప్రేరణలా ఉంటూ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వు, హండ్రెడ్ పర్సెంట్ కన్నా ఎక్కువ అవుతే అది ఇవ్వు అని ప్రతి దాంట్లో అనుకున్నా.
హ్మ్. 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 ఓకే.
ఎక్కడ ఫేక్ చేయకూడదు, ప్రిటెండ్ చేయకూడదు, లేకపోతే దొరకపోతా, ఎందుకంటే ఇన్ని కెమెరాలు ఉన్నాయి.
హ్మ్. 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 అవును. ప్రతి ప్రతి చోట ఉంటది కెమెరా. హ్మ్.
నేను నార్మల్గా ఉంటేనే తట్టుకోలేరు, నేను యాక్టింగ్ చేసి వేరేలా ఉంటే ఎలా అయిపోతుందో తెలీదు.
హ్మ్. ఆ!
సో ఫస్ట్ నేను ఇంటికి వచ్చినప్పుడు I thought best be like yourself and ఏది చేసినా బీ హండ్రెడ్ పర్సెంట్, నీకు అనిపిస్తే మాట్లాడు,
హ్మ్. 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 కోపమొస్తే తిట్టు.
అంతే, జస్ట్ సాలిడ్గా ఉండు అలానే అనుకున్నా.
ఆ!
So I think it's not specifically debate, it is not specifically tasks, ఏది ఇచ్చినా బెస్ట్గా చేయి అని అనుకున్నా, అది చేశాను.
హ్మ్. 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 ఓకే.
సో
మీకు బూతులొచ్చా?
ఇప్పుడు నేను నిఖిల్తో వాడాను కదా, బయట అది కూడా వాడను.
ఆ! ఓకే. మీకసలు బూతులే రావా?
నాకు నాకు వచ్చు, నేను వాడను.
హ్మ్. ఓకే. లైక్ ఎందుకు అడిగానంటే యాక్చువల్లీ క్వెషను అంటే ఇన్ని రోజులు హండ్రెడ్ డేస్ ఎలా కంట్రోల్ చేసి వాళ్ళ మీద అన్ని కోపాలొచ్చినా, అన్ని వచ్చినా ఎలా కంట్రోల్ చేసుకొని ఉన్నారా అని?
Because నాకు అది నాకు మాక్సిమం స్టూపిడ్, ఇడియట్, మెంటల్ ఈ వర్డ్స్ నేను వాడతా.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
నా చెల్లి వీళ్ళ లైక్ ఈ జనరేషన్ వాళ్ళందరూ వాడినప్పుడు అరే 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 ఎందుకు అలాంటి వర్డ్స్ వాడుతున్నావు, బ్యాడ్ వర్డ్ బ్యాడ్ వర్డ్ అని నేను చెప్తా.
ఓహ్! పీక్. ఆ!
I swear నేను మా చుట్టూ ఉన్న వాళ్ళకి ఐ కంట్రోల్ దెమ్.
హ్మ్. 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 హ్మ్.
నాకే అది వచ్చిందంటే నాకే షాక్ అది.
అదే ఇప్పుడొచ్చి అడిగారా నీకు? అదేంటి మాకిలాగా ఆపుతావు నువ్వేంటి అక్కడ అలా వాడావని?
అది I don't know, వాళ్ళు అడగలేదు, బట్ అలా బట్ వచ్చు నాకు వర్డ్స్ అంతా తెలుసు, వాడను.
yeah! యాహ్! వచ్చు తెలుసు. హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు గేమ్స్‌లోని, టాస్క్‌లోని ఇచ్చారు హండ్రెడ్ పర్సెంట్ ఆహ్, డిస్కషన్స్‌లోని ఇచ్చారు, నామినేషన్స్‌లో ఇచ్చారు. అన్నిట్లోని అన్ని ఫైట్ ఇచ్చారు. చీఫ్ అయ్యారు. కానీ ప్రేరణ విన్ అవ్వకపోవడానికి రీజన్ ఏంటి?
మీరు చెప్పండి.
మీరే చెప్పాలి అది యాక్చువల్లీ.
నాకెలా తెలుస్తది?
ఎందుకు అనుకుంటున్నారు? నా మీలో మీ మీకేమైనా ఉంటది కదా ఒకటి. <smacks lips> అది ఎందుకు అవ్వలేదు అని ఒక డిస్కషన్ ఉంటది. ఒక పాయింట్ ఉంటది కదా! ఎందుకు అవ్వలేదా? ఎందుకు అవ్వలేదా? ఈ పాయింట్‌లో నేను ఎందుకు వెళ్ళలేకపోయా అనేది ఏం లేదా?
హ్మ్. అంటే ఆహ్, I feel ఎంత నేను చూసానో, ఎంత విన్నానో, ఓవరాల్ గౌతమ్‌కి, నిఖిల్‌కి మస్తు పోటీ అయింది.
హ్మ్. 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 డిస్కషన్.
వాళ్ళిద్దరికే ఈ ఈ సైడ్ నుంచి ఈక్వల్ ఫైట్ అయితే సో, అది ఇంట్రెస్టింగ్ అయింది.
ఫైట్. హ్మ్. హ్మ్.
నీకు ఈక్వల్ టక్కర్ ఇచ్చే వాళ్ళు ఒకరు ఉన్నారు అన్నప్పుడు వీళ్ళిద్దరిది గొడవ చాలా స్ట్రాంగ్‌గా కనిపిస్తూ ఉంటది.
అవును. అవును.
వీడు గెలుస్తాడా? వీడు గెలుస్తాడా? అనేది.
అవును.
నేను ఒకటే అమ్మాయి అయ్యా అయిపోయాను కాబట్టి నేను సోలోగా నా దాంట్లో జోకర్‌లా తిరుగుతూ ఉన్నా.
<chuckles>
సో, మేబీ నాకు కూడా may if I have a equal force maybe ఇది కూడా హైలైట్ అయ్యేదేమో అనిపిస్తూ ఉంది.
fight. హ్మ్. అవును. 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 రైట్.
సో, వీళ్ళిద్దరు గొడవలో వీళ్ళిద్దరేంటి ఇంత స్ట్రాంగ్ ఆల్ఫా మేల్ లాగా ఉన్నారు అనే సెన్స్‌లో I feel వాళ్ళిద్దరిది చాలా పైకెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్. అవును. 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 అవును.
సో, మేబీ నాకది లేదు అనేసి. అండ్ చాలామంది అదే మెగా చీఫ్ టైమ్‌లో నేను అరిచింది వాళ్ళకి నచ్చకుండా అండ్ I also believe కొన్ని హౌస్ మేట్స్‌ది ఇదుంది.
హ. హ్మ్. అవును.
చెయ్యి ఉంది.
తప్పు. హస్తం.
ఆ! ఆహ్, కావాలని నువ్వు ఇలా చేస్తున్నావు, ఇలా చేస్తున్నావు.
హ్మ్.
అక్కడ అవసరం కూడా ఉండదు. కానీ నువ్వు చేస్తున్నావు, నువ్వు చేస్తున్నావు అనేది.
హ్మ్.